విశాఖపట్నంలో జరిగే ప్రపంచ యోగా దినోత్సవంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మరియు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు
మన మూల విరాట్ అయినటువంటి విశాఖపట్నానికి చెందిన లక్ష్మీ నరసింహస్వామి జ్ఞాపికను బహుకరిస్తున్న
And Government of Andhra Pradesh and all respected participants across the world who joined us today. I welcome
Chandrababu Naidu గారు కానీ అనారోగ్యం అని ఎప్పుడూ వినలేదు.
Raju Srinivas Varma ji, राज्य के डिप्टी सीएम पवन कल्याण गारू, अन्य महानुभाव।
సంగచ్చధ్వం సంవదధ్వం.
స్లోగా విడిచిపెట్టండి. ఎడం వైపు మళ్ళీ స్లోగా పీల్చండి.
పూర్వే.
విడిచిపెడుతూ క్రిందకి, పీలుస్తూ సెంటర్. అలాగే 4, 5, రిలీజ్. అలాగే కాస్త కుడివైపు స్లోగా విడిచిపెట్టండి. కుడివైపు స్లోగా పీల్చండి. కుడివైపు నుంచి క్రిందకి రివర్స్. పీలుస్తూ కుడివైపు నుంచి పైకి, విడిచిపెడుతూ లెఫ్ట్ వైపు నుంచి క్రిందకి, పీలుస్తూ రైట్ అప్, విడిచి
మనోవినోదమద్భుతం బిభర్తు భూత భర్తరి.
యోగాంధ్ర జిల్లా.
Public health consultant doctor Ramana Kumar, Kanakaraju computer operator, A Lakshmi Srinivas.
3150 వెన్యూస్లో నియర్లీ ఒక 5 లక్షల మంది దాకా యోగాలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది మన విశాఖపట్నంలో మన గౌరవ ప్రధానమంత్రి గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి గారు, అదే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క సమక్షంలో విశాఖపట్నంలో 2 లక్షల మంది, 3 లక్షల మందితో యోగా జరుగుతుంది. సో అదే సమయానికి, అదే టైంకి యోగా ప్రోటోకాల్ అనుసరించి మన పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా ఈరోజు 3150 వెన్యూస్లో మనం చేస్తున్నాము. ఇప్పటి వరకు మనం 3160 మందిని ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అండ్ మన జిల్లాకి యోగా కాంపిటీషన్ జరిగినప్పుడు కూడా స్టేట్ లెవెల్లో ఒక 10 పథకాలు వచ్చాయి. రాష్ట్ర స్థాయిలో మనం రెండో స్థానంలో ఉన్నాం. సో దీనికోసం.